నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ప్రపంచ కప్ క్రికెట్ ఫైనల్ పోటీల్లో భారత్ మహిళా జట్టు విజయం సాధించడం ఖాయం. సత్యవేడు నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త శంకర్ రెడ్డి. బాంబే క్రికెట్ స్టేడియంలో భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య ప్రారంభమైన ప్రపంచ కప్ క్రికెట్ ఫైనల్ పోటీల్లో భారత్ మహిళా జట్టు విజయం సాధించడం ఖాయమని సత్యవేడు నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త శంకర్ రెడ్డి స్పష్టం చేశారు. ఆదివారం సత్యవేడు ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియంలో ఆయన భారీ స్క్రీన్ను ఏర్పాటు చేయించి మహిళా ప్రపంచ కప్ ఫైనల్ పోటీల క్రీడాభిమానులు తిలకించేలా చొరవ చూపడంతో పాటు ప్రారంభ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త శంకర్రెడ్డి మాట్లాడుతూ పురుషులతో పాటు మహిళా క్రీడ రిపీట్ పురుషులతో పాటు మహిళలు కూడా క్రీడారంగంలో రాణించాలన్నారు. ఇందులో భాగంగానే మహిళా క్రీడాకారుల్లో క్రీడా స్ఫూర్తిని నింపాలన్న ఉద్దేశంతో మహిళా ప్రపంచ కప్ ఫైనల్ పోటీల ప్రత్యక్ష ప్రసారాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో భారత మహిళా క్రికెట్ క్రీడా జట్టు ఫైనల్ పోటీ దశకు చేరుకొని దక్షిణాఫ్రికాతో తలపడిందన్నారు. భారత్ మహిళా క్రికెట్ జట్టు ఫైనల్ పోటీల్లో ప్రపంచ కప్ సాధిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అంతకు మునుపు టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త శంకర్ రెడ్డి స్థానిక టీడీపీ నేతలతో కలిసి బాలనాగాలమ్మ అమ్మవారిని దర్శించుకుని భారత మహిళా క్రికెట్ జట్టు విజయం సాధించడానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ విజయలక్ష్మి, చంద్రశేఖర్ రెడ్డి, సర్పంచ్లు రూబెన్, గోవిందస్వామి, సురుటుపల్లి ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు కృష్ణయ్య యాదవ్, టీడీపీ నాయకులు శివకుమార్ నాయుడు, లోకయ్యరెడ్డి, చక్రపాణిరెడ్డి, వెంకట్రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మురళి, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, మునివేలు, కేవీబీపురం మునుస్వామి యాదవ్, మాజీ సర్పంచ్ గోవిందస్వామి, పీవీపురం బాలరాజు, ధనశేఖర్, జడేరి బాబు, శివయ్య, పృథ్వీ, నరేంద్ర, ఢిల్లీబాబు యాదవ్, నారాయణ, దిలీప్, దయా, పేరడం వెంకటేశులు, పలువురు మహిళా సంఘం సభ్యులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ బాల్ బౌండరీ ఏమన్నా వస్తే ఆస్ట్రేలియా వాడు మాత్రం వేస్తారు. కేర్ఫుల్గా వెయిట్ చేసి వేస్తున్నాడు. వికెట్ లోలో వెళ్ళట్లేదు. Over the stumps.
Happy balance, because you have to celebrate that amazing Against Australia. Happy fans who joined in London with looking ahead to a crucial final.
Yeah, we spoke about that game uh, that night, and after that, uh, we had two days to recover, and uh, uh, we all knew that a big game is coming up, and uh, everyone is prepared, playing in the game, and uh, looking forward to the game.
So news from the toss is that South Africa have won it. They are going to bowl.
South Africa toss మరి ఇండియన్ టీమ్ ని చీర్ చేయడానికి హోమ్ క్రౌడ్ అందరూ కూడా తరలి వచ్చారు ఇంతకు మించి ఇంకేం కావాలి ఈ ఇండియన్ ఫ్యాన్స్? So how do you see this?
Slight advantage ఇక్కడ సౌత్ ఆఫ్రికా ఉంటుంది, ఎందుకంటే టాస్ వాళ్ళు గెలిచారు. ఇందాక హర్మన్ మాటల్లో ఏంటంటే కొంచెం స్టిక్కీ ఉంది.
వచ్చినట్టుగా అనిపిస్తుంది.
తర్వాత ఇంకా చాలా.